ఊహించండి, మీ ఇంటి చుట్టూ ఎక్కడో ఒక చోట గోడ సరిగ్గా లేకుండా మీ సొంత భూమి మీ చేతిలో నుంచి తప్పిపోయింది అంటే ఎలా ఉంటుంది మీ పరిస్థితి? అది కేవలం కథ కాదండి, రియల్గా అవుతుంది. రీసెంట్గా ఒక 2 రోజుల ముందు ఏం జరిగింది అంటే, బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు, ఇతన్నే మనం మహమ్మద్ యూనస్ అంటారు. ఇతను పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో మీటింగ్లో ఒక మ్యాప్ని చూపించాడు. మ్యాప్ చూపిస్తే మనకేం ప్రాబ్లం లేదండి, కానీ ఆ మ్యాప్లో మన ఇండియా నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఉంటాయి. అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపురం, మిజోరం, త్రిపుర, మేఘాలయ, ఇవన్నీ గ్రేటర్ బంగ్లాదేశ్గా మార్చేశాడు. అంటే అవన్నీ వాళ్ళ దేశంలో ఉన్నట్టు చూపించాడు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఫోటోను చూసి, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ని చూసి ఇండియా షాక్ అయిపోయింది. ఒక రకంగా కోపం తన్నుకుంటూ వచ్చింది ఇండియాకి. ఇది కేవలం మ్యాప్ కాదండి, ఒక మాస్టర్ ప్లాన్ చెప్పాలి. పాక్ బంగ్లాదేశ్ ఆర్మీల మధ్య సీక్రెట్ డీల్ ఇది. ఇండియా చికెన్ నెక్ కు కత్తి వేసే ప్లాన్ అనమాట. ఈ వీడియోలో యూనస్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, పాక్ బంగ్లాదేశ్ మధ్య ఏం జరుగుతుంది, మన ఇండియాకి ఇది ఎంత ప్రమాదకరం, అండ్ మన ప్రభుత్వం ఏం చేస్తుంది, చివరకు మనం ఎలా సేఫ్ అవ్వాలి అనేది చెప్పుకుందాం. ఎందుకంటే ఈ స్టోరీ మీకు మాత్రమే కాదు, మన దేశానికి సంబంధించింది. 2025 అక్టోబర్ 27 అంటే 2 రోజుల ముందు ఢాకాలో Pakistan chief of joint staff committee general, ఇతన్నే సహీర్ శంషాద్ మిర్జా అంటారు, ఇతను వచ్చాడనమాట. బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ మహమ్మద్ యూనస్తో కలిశాడు మీటింగ్లో. సో ఒక సాధారణ మీటింగ్నే కదా అని అనుకునేకైతే లేదు. ఎందుకంటే యూనస్ ఒక బుక్ తెరిచి కవర్ పైన ఒక మ్యాప్ చూపించాడు. ఆ మ్యాప్లో బంగ్లాదేశ్ మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ని తన భూభాగంలో చూపించాడు. అసలు ప్రశాంతంగా ఉండే లైఫ్లోకి మన పని మనం చేసుకుంటూ ఉంటాం, ఇలాంటి పిచ్చోళ్ళంతా మధ్యలోకి వచ్చి దూరుతారు. ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ని వాళ్ళ మ్యాప్లో కలుపుకునేది ఏంట్రా, మళ్ళీ దీనికి గ్రేటర్ బంగ్లాదేశ్ అనే పేరు ఒకటి. సో ఈ గ్రేటర్ బంగ్లాదేశ్ అంటే ఏంటి అంటే ఇది కేవలం పేరు కాదు. 1940లో బెంగాల్ ముస్లిం లీగ్ నుండి వచ్చిన ఒక విషపూరితమైన ఐడియాలజీ ఇది. సో అప్పటి నుండి కొందరు బెంగాల్లోని ముస్లిం మెజారిటీ ప్రాంతాలు, ఇప్పుడున్న బంగ్లాదేశ్ ప్లస్ మన అస్సాము, త్రిపుర, వెస్ట్ బెంగాల్లోని కొన్ని ముస్లిం ప్రాంతాల్లో ఇవన్నీ కలిపి గ్రేటర్ బంగ్లాదేశ్గా మారాలని ఒక కుట్ర చేశారు. ఇది మొదట ఏప్రిల్ 2025లో ఢాకా యూనివర్సిటీ ఎగ్జిబిషన్లో చూపించారు. సో అప్పుడు కాంట్రవర్సీ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ పాక్ జనరల్కు గిఫ్ట్గా ఇచ్చి మళ్ళీ బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ మొహమ్మద్ యూనస్ పెద్ద గొడవనే క్రియేట్ చేశాడని చెప్పాలి. ఊరికే కదా వీళ్ళంతా మన ఇండియాని తడుముకునేది. అయితే అసలు యూనస్ ఎవరంటే ఈయన Nobel peace prize winner. So 2006లో గ్రామీణ బ్యాంక్ స్థాపకుడిగా పేదలకు మైక్రో ఫైనాన్స్ ఇచ్చి ప్రపంచాన్ని మార్చాడు. కానీ ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చాక అదే పీస్ మ్యూజిషియన్ వార్ మోంగర్గా మారాడు. అంటే యుద్ధానికి ప్రేరేపించే వ్యక్తిగా. ఇవన్నీ book of Fakir mind set అంటారు కదా, అట్లే అనమాట. 2024 ఆగస్టులో షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయింది. ఎందుకు అంటే బయట ప్రపంచానికి ఇది చూస్తే స్టూడెంట్ ప్రొటెస్ట్లు, అవినీతి, అక్రమ భవనాలపై ఆగ్రహం అని సో కనిపించింది. కానీ కొంచెం లోతుగా చూస్తే ఇది కేవలం ప్రజా ఉద్యమం కాదు. యాంటీ ఇండియా శక్తులు, రాడికల్ గ్రూపులు, విదేశీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నెట్వర్క్ దీన్ని ఆర్కెస్ట్రేట్ చేసే అనమాట. జెన్జెడ్ మూవ్మెంట్ అని పిలిచిన ఈ ఉద్యమం చివరికి హింసాత్మకంగా మారింది. హిందూ కమ్యూనిటీలపై దాడులు, చర్చీలు, టెంపుల్స్ అన్ని ధ్వంసం అయిపోయాయి. అయితే ఎవరైతే బంగ్లాదేశ్లో ఇండియాకి సానుకూలంగా, స్నేహపూర్వకంగా ఉండే వ్యక్తులు, సంస్థలు, మీడియా లేదా రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళంతా షేక్ హసీనా ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తే చాలు, ఈ బంగ్లాదేశ్లో రాడికల్ గ్రూపులు, యాంటీ ఇండియా ఫోర్సెస్ వీళ్ళంతా దాడులు చేయడం మొదలు పెట్టారు వాళ్ళ మీద. ఈ పరిస్థితుల్లో షేక్ హసీనా గారు దిక్కుతోచని సిచ్యువేషన్ లో దేశం విడిచి పారిపోయింది. షేక్ హసీనా వెళ్లిపోయాక దేశంలో ఎవరి దగ్గర అధికారం ఉందో ఎవరికి తెలియని అల్లకోల పరిస్థితి ఏర్పడింది. ఎవరు కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తారో, ఏ దిశలో బంగ్లాదేశ్ వెళ్తుంది అనేది తెలియని స్థితి అక్కడ వచ్చిందనమాట. జెన్జెడ్ మూవ్మెంట్ లాంటి వైలెంట్ ప్రొటెస్టులు హిందూ కమ్యూనిటీస్ పైన టార్గెట్ చేశారు. చర్చీలు, టెంపుల్స్ అన్ని డ్యామేజ్ చేశారు. షేక్ హసీనా గారు పారిపోయి మొదట త్రిపురలో ఉన్నారు. దాని తర్వాత ఢిల్లీ పాలం ఎయిర్ బేస్ లో ఆశ్రయం తీసుకుంది. సో ఇప్పుడు యూనస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆయన తన పదవిని నిలబెట్టుకోవాలంటే ప్రజల్లో భారత వ్యతిరేకత భావాలు పెంచడం ద్వారా మద్దతు సంపాదించుకోవాలి. అందుకే ఇండియాపై వ్యతిరేకతను చూపించే మ్యాప్లను ఉపయోగిస్తున్నాడు. ఈ మ్యాప్ల వెనుక ఉన్నవారు కొన్ని ఇస్లామిక్ రాడికల్ సంస్థలు. ఇదే టైంలో గతంలో జెన్జెడ్ ఉద్యమం నడిపిన నాయకులు కూడా ఇలాంటి మ్యాప్స్ ని సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అప్పుడు గతంలో యూనస్ చేసినవి గుర్తు చేసుకుంటే మార్చిలో 2025లో చైనా పర్యటనకు వెళ్ళాడు ఇతను. సో వెళ్ళిన వాడు ఊరికే ఉన్నాడా? మైండ్ దొబ్బింది అనుకుంటా ఇతనికి. అరుణాచల్ ప్రదేశ్ మనది, చైనాతో కలిసి ఆక్యుపై చేద్దామని సజెస్ట్ చేశాడంట. నేపాల్ విజిట్లో కూడా నార్త్ ఈస్ట్ ఒక స్వతంత్ర కంట్రీ అని చెప్పాడు. ఇప్పుడు చూస్తే పాకిస్తాన్ అధికారులతో సేమ్ అదే ట్యూన్లో చెప్తున్నాడు. అది కూడా నార్త్ ఈస్ట్ మనది, ఇండియా చికెన్ నెక్ మనం కట్ చేసి భరిద్దామనేది అతని భావన. అసలు ఆ మాటలు ఎట్లా వస్తాయేమో. ఇంటర్నేషనల్ న్యూస్ అన్ని వీళ్ళు చూస్తూనే ఉంటారు కదా, వీళ్ళకి బుర్రుందో లేదో, రేపొద్దున దేశ భవిష్యత్తు ఏమవుతుందో, జనాలు ఏమవుతారో, ఇవన్నీ ఏముండవు. మన పదవి మనకు కావాలి అనే ఒక ఆతృత. అలాంటి వానికి నోబెల్ బహుమతి రావడం కామెడీగానే ఉంది. యూనస్ బయటకు చెప్పే మాటలు సాధారణ రాజకీయ ప్రసంగాలు అయితే కాదు ఇవి. వాస్తవానికి ఆయన మాటలతో యాంటీ హిందువులు వ్యతిరేకంగా కార్యకలాపాలు పెరుగుతున్నాయి. దాంతో బంగ్లాదేశ్లో అల్లర్లు, హిందువులపై దాడులు, ఇస్లామిక్ బ్రదర్హుడ్, మతపరమైన ఐక్యత పేరుతో రాడికల్ గ్రూపులు మళ్లీ చురుకుగా మారడం మొదలుపెట్టాయి ఇవి. ఇకపోతే బంగ్లాదేశ్లో బ్యాన్ అయిన రాజకీయ పార్టీలు BNP అంటారు, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, ఇంకా జాఫ్ వంటి గ్రూపులను కూడా ఇప్పుడు యూనస్ మళ్ళీ ఎలక్షన్లకు పర్మిషన్ ఇచ్చాడంట. ఇవి పాకిస్తాన్ లింకుడు లేదా ఇస్లామిక్ ఫ్రెండ్లీ పార్టీలుగా కన్సిడర్ అవుతున్నాయి. అలాంటి పార్టీలు మన ఇండియాకి ఎంత డేంజర్ అవి. సో అదే సమయంలో జైషే మహమ్మద్ వంటి టెర్రర్ గ్రూపులతో లింక్స్ ఉన్నాయని అనుమానాలు వస్తున్నాయి. సింపుల్ గా చెప్పాలంటే టెర్రరిస్ట్ నెట్వర్క్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే అని ఇండియా అనుకుంటుంది. దీనికి రెస్పాన్స్ గా ఇండియా ఫారెన్ మినిస్ట్రీ ప్రతినిధి రణదీప్ జైస్వాల్ అంటారు కదా, ఇతను స్పందిస్తూ యూనస్ ప్రభుత్వం చూపించిన మ్యాప్లు ఫేక్, ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పాడు. అయినా కూడా ఈ వ్యాఖ్యల వల్ల ఇండియా బంగ్లాదేశ్ మధ్య డిప్లొమాటిక్ టెన్షన్ పెరిగిపోతూనే ఉంది. మీరు ఒకటి గమనిస్తే 1971లో బంగ్లాదేశ్ ఏర్పడింది. అది పాకిస్తాన్ ఆర్మీ చేసిన పెద్ద నరమేధం. వాళ్ళు చేసిన ఆ నరమేధానికి అప్పట్లో దాదాపు 3 మిలియన్ మంది చనిపోయారు, అంటే 30 లక్షల మంది. అయితే ముజఫర్ రెహమాన్ నాయకత్వంలోని ముక్తి బహాని అనే స్వతంత్ర పోరాట దళానికి ఇండియా సపోర్ట్ చేసింది. ఈ 13 రోజుల్లోనే యుద్ధం ముగిసింది. 93,000 మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోయారు. అందుకే బంగ్లాదేశ్ పుట్టుకే ఇండియా సహాయంతో జరిగింది. కానీ ఇప్పుడు ట్విస్ట్ ఏమిటంటే ప్రజెంట్ ఉన్న లీడర్ మహమ్మద్ యూనస్ అంటారు కదా, ఇతను హిస్టరీని పూర్తిగా మర్చిపోయినట్టున్నాడు. సో అట్లా బిహేవ్ చేస్తున్నాడు. ఇతను ఇప్పుడు పాకిస్తాన్తో ఇస్లామిక్ బ్రదర్హుడ్ పేరుతో దగ్గరగా వస్తున్నాడు. అది ఎలా అంటే ఈ బంగ్లాదేశ్ ఢాకా నుంచి పాకిస్తాన్లోని కరాచీ వరకు నేరుగా ఫ్లైట్స్ ప్రారంభం చేయాలి. సో ఇలా చూస్తున్నారనమాట.
ఇంకా బంగ్లాదేశ్ పాకిస్తాన్తో వ్యాపారం చేయాలనేది ఒకటి, ఇంకా నేవీ ఎయిర్ ఫోర్స్ కనెక్టివిటీ అనేది పాకిస్తాన్కి కనెక్ట్ చేయడం, బంగ్లాదేశ్ పీపుల్ టు పాకిస్తాన్ పీపుల్కి కాంటాక్ట్ చేయడం, ఇవన్నీ కేవలం డిప్లొమసీ కాదు. అంటే ఇది సైనిక సంబంధాలను పాకిస్తాన్తో వేసేకి ఒక మొదటి అడుగని అర్థమవుతుంది. రీసెంట్గా బంగ్లాదేశ్ ప్రధాని మహమ్మద్ యూనస్ పాకిస్తాన్ యొక్క joint chief of staff committee Shamshad మిర్జాతో మీటింగ్లో డైరెక్ట్గా పబ్లిక్గా ఇలా అన్నాడు అనమాట, మనం మిలిటరీ సహకారం పెంచాలి. అసలు ఏం చేద్దామని మిలిటరీ సహకారం పెంచేకి? ఇది కేవలం మాటలు కాదు, దీని వెనుక బంగ్లాదేశ్ డిఫెన్స్ కోఆపరేషన్ పై నిజమైన ఒప్పందాలు జరుగుతున్నాయి. ఈ మీటింగ్కి 2 రోజుల ముందే రెండు దేశాల సైనికులు డిఫెన్స్ కోఆపరేషన్ పై అగ్రిమెంట్ చేసుకున్నాయంట. 2024 ఆగస్టు తర్వాత నుంచి రెండు దేశాల సంబంధాలు ఓ లెవెల్లో పెద్దగా పెరిగిపోతున్నాయి. అంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య 2025 ఆగస్టులో 6 ఒప్పందాలు సైన్ చేశారంట వీళ్ళు. సో ఒకటి ఏంటంటే వీసా ఫ్రీ ట్రావెల్, రెండు దేశాల అధికారులకి సులభంగా రావచ్చు పోవచ్చు, వీసా ఫ్రీ ఉంటే అదే కదా చేసేది. డిఫెన్స్ ట్రైనింగ్, సో ఈ ప్రోగ్రాముల్లో పాకిస్తాన్ ఆర్మీ బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ ఇస్తుందంట. మూడోది trade technical exchange security coordination. ఇంకా మిగిలిన 3 ఏంటంటే సెన్సిటివ్ మిలిటరీ టెక్ కొలాబరేషన్స్. ఇవన్నీ ఇండియాని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్సే. పాకిస్తాన్ ఆర్మీ బంగ్లా ఆఫీసర్స్ కు ట్రైనింగ్ ఇస్తుంది. J-17 thunder fighters jets ఎగుమతి చేయాలని ప్రపోజల్ ఉంది. ఇంకా న్యూక్లియర్ రియాక్టర్ టెక్నాలజీ కూడా షేరింగ్ గురించి చర్చలు జరుగుతున్నాయని ఒక అనుమానం కూడా ఉంది. ఇది ఇండియాకు డైరెక్ట్ థ్రెట్ అని చెప్పాలి. ఇండియాకి పాకిస్తాన్తో ఎప్పుడూ టెన్షనే ఉంటుంది. కాశ్మీరు, పుల్వామా వంటి టెర్రర్ దాడులు గుర్తున్నాయి కదా. సో ఇలాంటి టైంలో పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఒకే ఫ్రంట్ గా వస్తే అది ఇండియాకు తూర్పు నుండి కొత్త సెక్యూరిటీ ఫ్రంట్ అవుతుంది. ఒకవేళ పాకిస్తాన్తో మనం యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు బంగ్లాదేశ్ మన నార్త్ ఈస్ట్ మీద అటాక్ చేయవచ్చు. సో ఇది చికెన్ నెక్ సిలిగురి కారిడార్ అంటారు. కట్ చేస్తే మన నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు 5 కోట్ల జనాభా, 5 లక్షల చదరపు కిలోమీటర్లు. సో దేశం నుండి ఐసోలేట్ అయిపోతాయి. సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక మల్టీ ఫ్రంట్ వార్ అవుతుంది. వెస్ట్ లో పాకిస్తాన్, ఈస్ట్ లో బంగ్లాదేశ్, నార్త్ లో చైనా. ఇది 1962 చైనా వార్ లాగా కాకుండా మరింత ప్రమాదకరమైన త్రిముఖ యుద్ధ పరిస్థితి అవుతుంది. అసలు యూనస్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఏం లేదండి, దేశంలో తన అధికారాన్ని బలపరుచుకోవడానికి యాంటీ ఇండియా సెంటిమెంట్ను రెచ్చగొట్టి ముస్లిం ఓట్లు కన్సల్టేట్ చేయడానికి. ఇంకా బంగ్లాదేశ్ ప్రస్తుతం ఆర్థికంగా ఇండియా పైన ఆధారపడినప్పటికీ మీరు గమనిస్తే బంగ్లాదేశ్ 80% ట్రేడ్ ఇండియాతోనే, దాదాపు 12 బిలియన్ అమెరికన్ డాలర్లు ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి. అయినప్పటికీ యూనస్ ఇప్పుడు పాకిస్తాన్తో మరియు చైనాతో టైఅప్ అయ్యి బంగ్లాదేశ్ యొక్క ఎకనామిక్ డిపెండెన్స్ ని దిశ మార్చాలని చూస్తున్నాడు. అయితే ఇక్కడ చికెన్ నెక్ అంటే ఏమిటి? వెస్ట్ బెంగాల్ అస్సాం మధ్య సిలిగురి అనేది ఒకటి ఉంది. ఇది 22 కిలోమీటర్లు వెడల్పు మాత్రమే. దీని ద్వారానే మన నార్త్ ఈస్ట్ మెయిన్ ల్యాండ్ అనేది కనెక్ట్ అయి ఉంటుంది. ఇది కట్ అయితే 7 సిస్టర్ స్టేట్స్ ఉంటాయి కదా, ఐస్లాండ్ అయిపోతాయి. పాకు బంగ్లా డీల్ ఇదే టార్గెట్. మిర్జా వచ్చి బంగ్లాదేశ్తో మిలిటరీ కోఆపరేషన్ చేశాడు కదా. ఏమిటి ఆ కోఆపరేషన్ అంటే, బంగ్లా ఇప్పటికే చైనా నుండి J-10, JF-17 fighters import చేసుకుంది.
పాక్ నుండి నేవీ ట్రైనింగ్, ఆర్మీ ఎక్విప్మెంట్ చేస్తున్నాయి. ఇక లాలిన్ మోడు రెండవ ప్రపంచ యుద్ధంలోని ఎయిర్ బేస్ ఇది. దీన్ని చైనాకు లీజ్కి ఇచ్చేశారు. చైనా ఫైటర్స్ అక్కడ ల్యాండ్ అయితే మన బ్రహ్మపుత్ర వ్యాలీకి డైరెక్ట్ థ్రెట్, అంటే అస్సాము, అరుణాచల్ ప్రాంతాలపై నేరుగా ముప్పుని సృష్టిస్తాయన్నమాట. ఇది ఇండియాకు తీవ్ర ప్రమాదం. ఎందుకంటే యుద్ధంలో డైవర్షన్ లాంటిది. మన ఫోర్సెస్ డివైడ్ అవుతాయి, పాకిస్తాన్ ఇంటెలిజెంట్ యాక్టివిటీస్ పెరుగుతాయి. బంగ్లాదేశ్ తూర్పు సరిహద్దు, అస్సాము, త్రిపుర, వెస్ట్ బెంగాల్ లైన్ మీదుగా ఉగ్రవాదులు వస్తారు. వీళ్ళు ఈశాన్య రాష్ట్రాల్లో ఫేక్ ఐడీలు, ఇల్లీగల్ మైగ్రేట్స్ నెట్వర్క్స్ ద్వారా చొరబడుతున్నారనమాట. అయితే ఇన్ని జరుగుతున్నాయి కదా, ఇప్పుడు మన ఇండియా సైడ్ నుంచి రెస్పాన్స్ ఏంటి అంటే అజిత్ దోవల్ గారు రంగంలోకి దిగారు. ఆపరేషన్ తీస్తా ప్రహార్ అని అంటారు కదా, 2025లో మే 8, 9 తేదీల్లో కండక్ట్ చేసిన మెగా ఎక్సర్సైజ్ ఇది. సో ఈ ఆపరేషన్ అనేది చికెన్ నెక్ సెక్యూరిటీ కోసమే. అయితే సిలిగురి కారిడార్ దగ్గర ఉన్న జల్పాయిగురి అనే ప్లేస్ ఉంటుంది కదా, సో ఈ ప్లేస్ లో తీస్తా ఫీల్డింగ్ ఫైర్ రేంజ్ ఉంటుంది. ఇక్కడ మన India high intensity drill, army, air force, BSF కూడా జాయిన్ అయ్యాయి. ఇక్కడ కొత్త ఆయుధాలు సిస్టమ్ ఫీల్డ్ లో టెస్ట్ చేయడం, తర్వాత డ్రోన్స్, హై మొబిలిటీ వెహికల్స్ గడ్డ అడవులు, నదీ ప్రాంతాల్లో ఎలా ఫాస్ట్ మూవ్మెంట్ ఇవ్వాలో ఈ ప్లేస్ లో తగ్గట్టు అన్ని నేర్చుకుంటున్నారు. తర్వాత అసింపూర్ ఎయిర్ బేస్, ఇది వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. అక్కడ Sukhoi 30 MKI Rafale fighters jets deploy అయ్యాయి. తేజపూర్, ఇది అరుణాచల్లో ఉంటుంది. ఇక్కడ తేజస్ MK1, MK2, so ఇలాంటి ఫైటర్స్ ని స్టేషన్ ని డైరెక్ట్ గా పెట్టేశారు. S-400 anti air systems కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే శత్రు ఫైటర్స్ లేదా మిసైల్స్ ను ముందుగానే కూల్చే రష్యన్ డిఫెన్స్ సిస్టమ్ అనమాట. అస్సాం రైఫిల్స్, భైరవ్ బటాలియన్, ఈ మూడు ఫోర్సులు బోర్డర్ సెక్టర్ లో ఫుల్ స్ట్రెంగ్త్ తో రెడీగా ఉన్నాయి. బంగ్లాదేశ్ బౌండరీ సెక్యూరిటీ పరంగా 4096 కిలోమీటర్లు. సో బంగ్లా బార్డరు, తర్వాత ఫెన్సింగ్, డ్రోన్స్, ఏఐ సర్వేలెన్స్ తో గమనిస్తూనే ఉంది ఇండియా. అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మ అంటారు. ఇతను యూనస్ కు మే 26, 2025లో వార్నింగ్ కూడా ఇచ్చాడు. నీకు ఒక చికెన్ నెక్ మాత్రమే, మాకు రెండు ఉన్నాయి. మీ బంగ్లాదేశ్ సిల్హెట్ పోర్ట్ ఉంది కదా, మీ అతిపెద్ద పోర్టు, 40% ఎకానమీ ఉంటుంది. దాని చుట్టూ మా చికెన్ నెక్ ఉంది కదా, దాన్ని మేము ఆక్యుపై చేస్తే మీ దేశం డివైడ్ అని కామెడీగా ఒక మ్యాప్ షేర్ చేశాడు. ఇది జస్ట్ వర్డ్ కాదు, స్ట్రాటజిక్ వార్నింగ్ అని చెప్పాలి. సింపుల్ గా చెప్పాలంటే ఇండియా ప్లాన్ ఒకటే అండి, డైరెక్ట్ వార్ లేకుండా బంగ్లాదేశ్ కొమ్ముల్ని అణిచివేయడం. మోడీ గవర్నమెంట్ చేంజ్ అయింది. ముందు మోడీ ప్రభుత్వం ఇతర దేశాలు అంతర్గత రాజకీయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండేది. ఇప్పుడు మాత్రం ముందుగానే చర్యలు తీసుకోవడం అనే విధానానికి మారింది. అంటే ఏదైనా దేశం లేదా శక్తి ఇండియాకి ముప్పు కలిగించే పరిస్థితి రాకముందే దానిపై చర్య తీసుకోవడం. అలా బంగ్లాదేశ్ ఎలక్షన్స్ లో ఇండియా డైరెక్ట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే యూనస్ రిజైన్ అయితే anti India forces shut down అయ్యి పవర్ ఆఫ్ అయిపోతాయి. బంగ్లాదేశ్ లో ఫిబ్రవరి 2026లో జరిగే ఎలక్షన్స్ లో బ్యాన్ అయిన బిఎన్పి, జాఫ్ లాంటి పార్టీలు విన్ కాకుండా చూడాలి. అయితే మన ఇండియా ఏం చేస్తుంది అంటే షేక్ హసీనా గారిని ఏం చేసైనా కూడా సపోర్ట్ గట్టిగా ఇచ్చి ఆమె పార్టీ విన్ అయ్యేలా మన డిప్లొమసీ ఫండింగ్ ఇచ్చి ఇంటెలిజెంట్ పనిచేస్తుంది. ఇంకా బంగ్లాదేశ్ 40% ఎక్స్పోర్ట్స్ మన ఇండియాతోనే చేస్తుంది. సో అవి సస్పెండ్ చేస్తే బంగ్లాదేశ్ జీడిపిలో 5% డ్రాప్ అయిపోతుంది. ఇంకా వీసాలు, రిజిట్ మనీ అన్ని కట్ చేస్తుంది. మరి ఇక చైనాకి కౌంటర్గా అంటే చైనాకు ఎదురు నిలబడడానికి భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో ఉన్న క్వాడ్ గ్రూప్లో కలిసి పనిచేస్తుంది. అయితే 1962లో చైనా వారు, 1971లో పాక్ వారు మనం విన్నాం. ఇప్పుడు 2025లో మల్టీ ఫ్రంట్ థ్రెడ్. కానీ మన ఫోర్సెస్ రెడీ. 14 లక్షల army, nuclear triad, Rafale, S-400s, అన్ని రెడీగానే ఉన్నాయి. యూనస్ మ్యాప్ చూపిస్తున్నాడు, మనం సింపుల్ ఆ మ్యాప్ని రీడ్రా చేస్తున్నాం. ఇక్కడ జరిగేది అంతే. నన్ను అడిగితే యూసఫ్ ఇంకా ఏం పీకలేడు. ఫైనల్గా ఈ సీక్రెట్ డీల్ అనేది పాకిస్తాన్ బంగ్లాదేశ్ మాస్టర్ ప్లాన్, మన నార్త్ ఈస్ట్ని గ్రాబ్ చేయడానికే. యూనస్ యాంటీ ఇండియా కార్డు ఆడుతున్నాడు, కానీ మన ప్రభుత్వం watch like an eagle. So ఎలక్షన్స్లో intervention, military boost, economic pressure అన్ని రెడీ. కానీ మనం ఏం చేయాలి చెప్పండి? అవేర్నెస్. షేర్ చేయండి ఈ వీడియో, కామెంట్లో మీ థాట్స్ని కూడా చెప్పండి. ఇండియా ఫస్ట్ అని వాయిస్ అవుట్ చేయండి. బంగ్లాదేశ్ మన బ్రదరే, కానీ యూనస్ లాంటి ఎలిమెంట్స్కు నో టాలరెన్స్. సో ఈ థ్రెట్ అనేది ఇంకా ఎంత ఎక్స్పాండ్ అవుతుందో కొన్ని కొన్ని ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలో గమనిద్దాం. సో ఇదండి ఇవాళ video. So thank you for watching. జై హింద్.